భారతీయ న్యాయ వ్యవస్థకు సంబంధించి జూలై 1వ తేదీ నుంచి చట్టాలలో కొన్ని కీలక మార్పులు చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ అంశం పట్ల ప్రజల్లో కొంత గందరగోళం నెలకొని ఉంది. దీని గురించి మనకి వివరించడానికి మనతో ఉన్నారు amalapurapuamarachari గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అమరాచారి గారు.
నమస్తే. నమస్తే.
Sir, IPC Indian penal code స్థానంలో భారతీయ న్యాయ సంహిత అని మార్చి ఈ పేరుగా మార్చారు సార్ జూలై 1వ తేదీ నుంచి. అసలుకి ఈ భారతీయ న్యాయ సంహిత గురించి పూర్తిగా వివరించగలరు సార్?
ఈ భారతీయ న్యాయ సంహిత అనేటటువంటి నూతన చట్టాన్ని గతంలో ఇండియన్ పీనల్ కోడ్గా మనం చెప్పుకున్నాం. ఇండియన్ పీనల్ కోడ్ 1860లో బ్రిటిష్ వారి చేత ఆ యాక్ట్ తయారు చేయబడింది. అయితే క్రొత్తగా వచ్చిన ఈ చట్టం భారత న్యాయ వ్యవస్థలో ఒక నూతన అధ్యాయానికి మనం తెరతీయటం జరిగింది. ఈ యొక్క చట్టంలో శిక్షలు చాలా కఠినతరంగా తెలియపరచడం జరిగింది. ఏమిటది? గతంలో మనకి రాజద్రోహం అనేటటువంటి ఒక సెక్షన్ ఉండేది. ఈ రాజద్రోహం సెక్షన్కి చెప్పుకునే ముందు కాస్త ముందుకు వెళితే మనకి మతాధికారులు ఆధిపత్యంలో ఉన్నటువంటి ఆ యుగంలో మతాధికారులు వేసే శిక్షలు దైవదూషణ పేరిట మనకి సోక్రటీస్ని ఏ విధంగా పనిష్ చేశారు అంటే ఆయన తనకు తానుగా విషం తాగి మరణించే యొక్క పనిష్మెంట్ని విధించారు. ఆ యుగం వెళ్ళిపోయిన తర్వాత బ్రిటిష్ వారు యొక్క ఈ చట్టాలు వచ్చేటప్పటికి రాచరికము, రాజద్రోహం అని చెప్పి తెలియపరచడం జరిగింది. ఇప్పుడు మన ప్రభుత్వం వారు ఏం చెప్తున్నారంటే రాజద్రోహం 124A IPC అనేది అది దాన్ని ఇంకా అమలుపరచవద్దు అంటే 2022కి అప్పటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి రమణ గారు ఈ యొక్క రాజద్రోహం కేసులు అనేది ఇంకా ముందుకు సాగటానికి ప్రయత్నం చేయవద్దు అని చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా ఆ రాజద్రోహం అనేటటువంటి ఒక మాటను తొలగించి దాని యొక్క స్థానంలో దేశద్రోహం అనేటటువంటి చట్టాన్ని తీసుకొచ్చారు. ఏంటి దేశద్రోహం అంటే? దేశము యొక్క పరిరక్షణ, దేశము యొక్క ఆవశ్యకతని, దాని పునాదుల్ని దెబ్బతీసేటటువంటి ఉగ్రవాదం లేదా దేశ సమైక్యతకు భంగం వాటిల్లేటటువంటి యాక్టివిటీస్ చేస్తే గనక దాన్ని చాలా తీవ్రంగా పరిగణలోకి తీసుకురావడం జరిగింది. ఇది ముమ్మాటికి సంతోషదాయకమైనటువంటి విషయం. కానీ ఇందులో దేశ సమగ్రత, దేశ అభ్యున్నతి, దేశం యొక్క పరిరక్షణ అనే యొక్క ఈ భాగంలో ప్రజలలో ప్రభుత్వం తరఫు నుంచి వచ్చినటువంటి కొన్ని కొన్ని తీసుకునే నిర్ణయాలలో మనం ఊరేగింపుల ద్వారా కానీ, ధర్నాల ద్వారా కానీ, పత్రికల ద్వారా కానీ దాన్ని ప్రశ్నించేటటువంటి హక్కు రాజ్యాంగంలో మనకు కల్పించారు. కానీ ఇలాంటివి ఈ ప్రశ్నించడంలో దాని యొక్క రూపురేఖలు మారినప్పుడు మాత్రమే ఈ యొక్క దేశద్రోహం అనేటటువంటి సెక్షన్ యొక్క ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఇది దీన్ని అమలుపరిచే విషయంలో మాత్రం కొన్ని సూచనలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ప్రస్తుత న్యాయమూర్తులు, లాయర్స్ కూడా ఆందోళన చేపట్టడం అనేది జరుగుతూ ఉంది. రెండవది, ఇప్పుడు దేహం మీద అంటే శరీరం మీద, ఈ శరీరం మీద అంటే ఈ ఏమిటిది, మూకుమ్మడిగా ఒక గ్యాంగ్ ఒక వ్యక్తి మీద మారణాయుధాలతో దాడి చేసి పైశాచికంగా హత్య చేసినప్పుడు దాన్ని తీవ్రంగా పరిగణలోకి తీసుకొని దీని శిక్ష యావజ్జీవమే కాదు మరణశిక్ష వరకు కూడా తీసుకెళ్ళటం అనేది జరిగింది. అంటే మూకుమ్మడి దాడులను సమూలంగా నిర్మూలించేదానికి మన భారతదేశ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చర్య కానీ, ఉగ్రవాదం మీద తీసుకున్నటువంటి చర్యలు కూడా మనం ప్రశంసింపవలసి ఉంటుంది. మూడవది, స్త్రీల పట్ల మనకి గతంలో పాత చట్టంలో ఐపీసీలో 376 రేప్, లేదు రేప్ అండ్ మర్డర్ అంటే రేప్ చేసి చంపేయటం, హత్య చేయటం. దీన్ని అరికట్టడం కోసం అని చెప్పి మనం కొత్తగా కొన్ని చట్టాలను తెచ్చిపెట్టుకున్నాం. ఏమిటి ఆ చట్టాలు? నిర్భయ కేసు, ఢిల్లీలో జరిగినటువంటి బస్సులో జరిగినటువంటి అత్యాచారం, క్రూరాతి క్రూరంగా చేసినటువంటి ఆ నిందితులకు కూడా ఉరిశిక్ష పట్టడం జరిగింది. ఒక జువెనల్ అంటే 18 సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తికి మాత్రం 3 సంవత్సరాలు పడింది. అంటే నిర్భయ చట్టం తెచ్చుకున్నాం. తరువాత దిశ చట్టం కూడా తెచ్చుకున్నాం. అంటే స్త్రీల పట్ల కిరాతకంగా వ్యవహరించేటటువంటి విషయంలో వాళ్ళ మాన సంరక్షణ, ప్రాణ సంరక్షణ కోసం చట్టాలు ఎన్ని చేసినప్పటికి కూడా ప్రజలు, ప్రభుత్వాలు కోరుకున్నంతగా ఆ నేర సంఖ్య తగ్గటం లేదనేది విషయం మనకు తెలుస్తూ ఉంది. అందుకోసమని చెప్పి ఇప్పుడు నూతన చట్టాల్లో స్త్రీ అంటే మైనర్ బాలిక, అంటే 18 సంవత్సరాలు వయసు లోపు కలిగినటువంటి వాడు, దీని మీద చిన్న క్లారిఫికేషన్ కూడా మళ్ళీ చాలామంది 18 నుంచి 16కి మార్చాలి అని చెప్పి అంటున్నారు. అది ప్రక్కన పెడితే 18 సంవత్సరాల వయసు కలిగినటువంటి అమ్మాయిలు ఇష్టపూర్తిగా యువకుడిని ప్రేమించినా, యువకుడు యొక్క చేష్టల వలన అమ్మాయిని పురుగొల్పి వశపరుచుకున్నా అది ఈ చట్ట ప్రకారంగా నేరం అవుతుంది. ప్రేమ దోమ జాంత నై ఈ విషయంలో స్త్రీలు నగ్న శరీరాన్ని ఫోటోలు తీయటం, చూడటం, వాళ్ళ యొక్క మానాభిమానాలను ఆ ఫోటోల ద్వారా బ్లాక్మెయిల్ చేయటం అనేది కూడా ఆ శిక్షలు వేయటంలో చాలా కఠినతరమైనటువంటి శిక్షలు మార్చడం కూడా జరిగింది. అంటే దేశద్రోహానికి, మూకుమ్మడి దాడులకి, 3 స్త్రీల పట్ల కఠినటువంటి చట్టాలను తయారు చేశారు. ఆ కఠినమైన చట్టాల్లో 20 సంవత్సరముల నుండి యావజ్జీవ కారాగారము లేదా మరణశిక్ష విధించేటటువంటి అవకాశాలు కోకొల్లలుగా ఉన్నాయి. కాబట్టి ప్రజలు దీన్ని అర్థం చేసుకొని ఎవరి పరిధిలో వారు సుఖంగా జీవించడానికి అలవాటు పడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు అమరాచారి గారు. ఈరోజు మనకి భారతీయ న్యాయ సంహిత గురించి క్లుప్తంగా మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్.
నమస్తే.